దీనికి ఎవడో కారణమని ఎవడో నిందించడానికి అవసరం లేదు నా కుమారి, దీనికి నువ్వే కారణం.
దీనికి ఎవడో కారణమని ఎవడో నింది కుమారి దీనికి నువ్వే కారణం. కుమారి దీనికి
ఎవడో కారణం కాదు నా కుమారుడా, దీనికి నువ్వే కారణం. ఈరోజు నా కుటుంబం ఇలా ఎందుకు అయిందని అడుగుతున్నావే, ఆనాడు ఆలోచించావా? సరే అయింది ఏదో అయిపోయింది, ఇప్పుడైనా సరే నేను చెప్పినట్టు చెయ్యి, మార్పు వచ్చింది. నేను చెప్పినట్టు చెయ్యి, పరిష్కారం వచ్చింది అని మనకి సమస్య చూపుతాడు, పరిష్కారం కూడా చూపుతాడు. మంచి యేసయ్య. కొంతమందికి చెప్పినప్పుడు వినరండి, మహా కొవ్వు, మామూలు కొవ్వు కాదు, మహా కొవ్వు. చెప్పినప్పుడు వినరు, రే తప్పు, తేడా పడతా, వద్దు అమ్మా వద్దురా అని వినరు. చేయంగా చేయంగా మొహం పెటామని బయలుది చూడు. అప్పుడు అప్పుడు పెద్దోళ్ళు ఏమంటారు, ఒకటే మన ముందే చెప్పాగా. దేవుడు కూడా అంతే, దేవుడు కూడా అంతే.
దేవుడు కూడా
ఈరోజు మీ అందరికీ కూడా నేను ఈ ఆదివారపు అంశంలో స్పష్టంగా మీకు గ్రహింపు తీసుకురావాలనుకున్న విషయం, దేవుడిని అడగండి, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఎందుకు నా కుటుంబం ఇలా ఉంది? ఎందుకు నా సమాజం ఇలా ఉంది? ఎందుకు యవనస్తులు ఇలా బలైపోతున్నారు? ఎందుకు చిన్న చిన్న పిల్లలు పాడైపోతున్నారు? ఎందుకు సమాజం నాశనం అయిపోతుంది? నీ గురించి అడుగు, సమాజం గురించి అడుగు, పిల్లల గురించి అడుగు. కారణం దేవుడు చెప్తాడు, నువ్వేం చేయాలో చూపిస్తాడు. ఈ సమాజం కోసం నేనేం చేయాలి? పాడైపోతున్న యూత్ కోసం నేనేం చేయాలి? పాడైపోతున్న చిన్నపిల్లల కోసం నేనేం చేయాలి? పాడైపోతున్న నా కుటుంబ సభ్యుల కోసం నేనేం చేయాలి? పాడైపోతున్న నా కుటుంబాన్ని తిరిగి నిలబెట్టుకోవడానికి నేనేం చేయాలి? పాడైపోతున్న నా ఆత్మీయ జీవితాన్ని నిలబెట్టుకోవడానికి నేను ఎందుకు ఏం చేయాలి? అసలు ఇది ఎందుకు వచ్చింది? ప్రభువా, మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతే ఎందుకు? మీరే ప్రశ్నించుకోండి. దేవుడు మీకు బయలుపరిచే దాన్ని బట్టి దిద్దుకోండి. ఎంతమందికి అర్థమైంది? కొంతమంది చేతులు ఎత్తనట్టున్నారు. నా పిల్లలు ఎందుకు ఇలా అయిపోయారు, నా చెయ్యి దాటిపోయారు ఎందుకు అంటే, చేతిలో పెట్టుకునే టైంని నువ్వు లాస్ అయ్యావు.
వాళ్ళని చేతిలో పెట్టుకోవాల్సిన టైంను మిస్ అయ్యావు, దాటిపోయారు. ఇప్పుడు చేతిలో పెట్టుకునే టైంలో నువ్వు కరెక్ట్గా కానీ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళని వశపరుచుకొని నీ చేతిలో పెట్టుకున్నట్టయితే ఈరోజు నీ హద్దు దాటిపోయేవాళ్ళు కాదు. ఆనాడు నువ్వు ఓవర్ యాక్షన్ చేసి, బిల్డప్లు ఇచ్చి, పిచ్చి పనులు చేసి, హద్దులు గీసుకొని హద్దుల్లో ప్రయాణం చేశావు. ఈరోజు నీకు ఎలా కనెక్ట్ అవుతారు? వాళ్ళ ముందు ఎలా ప్రవర్తించకూడదో అలానే ప్రవర్తించావు, ఎలా మాట్లాడకూడదో అలానే మాట్లాడావు, ఎలా వ్యవహరించకూడదో అలానే వ్యవహరించావు. వాళ్ళు ఎల్లప్పుడూ పిల్లలుగానే ఉంటారని అనుకున్నావు నువ్వు. నిన్ను మించి పెద్ద అవుతారని, నిన్నే ముఖం మీద వేలు పెట్టి ప్రశ్నిస్తారు అన్న ఆలోచన నీకు లేదు. నేనేమైనా చేస్తా, ఇంటికి యజమాని నేను, ఇంటికి పెద్ద నేను, అది ఇదని పిచ్చి మాటలు మాట్లాడావు. ఈరోజే నోరు మూసుకొని కూర్చోవా, మాట్లాడుతున్నావు, తంతాయి మాట్లాడావంటే అనే పరిస్థితి తెచ్చుకున్నావు. కాదంటావా? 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 ఇంకంత మించి ఒక మాట మాట్లాడు, తంతా కూర్చో, ఏ నేను తండ్రి తండ్రి అని కూర్చో. మాట పడట్లేదు ఈరోజు, మాట పడట్లేదు ఈరోజు, మాట పడట్లేదు. ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి? ఎందుకు ఇలా మారిపోయింది? నీ కూతురు నీకు ఎందుకు హద్దు దాటిపోయింది అంటే, నీ కూతురు ఎదుట నువ్వు భక్తిహీనంగా ప్రవర్తించావు. నీ కూతురు నిన్ను చూసి నేర్చుకోవాల్సింది మంచిని, భక్తిని, ఆత్మీయతను. కానీ శరీరానుసారమైన క్రియలు నువ్వే చేస్తా, వాటిల్లో నువ్వే కనబడతా. ఈరోజు నీ కూతురు నీ చెయ్యి దాటిపోయిన తర్వాత కూతురికి నీతి పన్నాలు బోధించడానికి ట్రై చేస్తున్నావు, నీతి మాటలు. ఏమంటా తెలుసా? నువ్వు చేసింది ఏందే అమ్మా, నువ్వు బ్రతికింది ఏందే అమ్మా, నువ్వు నడిచింది ఏందే అమ్మా, భక్తి మాటలు చెబుతున్నావే, భక్తి మాటలు. ఒక తల్లి ఎలా ఉండకూడదు అలా ఉన్నావు నా ముందు నువ్వు, అలా ఉన్నావు నా ముందు నువ్వు, అలా ఉన్నావు నా ముందు నువ్వు. హద్దు దాటినప్పుడు రేపు నీ కూతురే నిన్ను పాయింట్అవుట్ చేస్తుంది, సవ్వుండదు నీకు.
సవ్వుండదు.
మళ్ళీ నువ్వు నా దగ్గరికి వచ్చి అమ్మ ఎందుకయ్యా అట్ట అయిపోయింది అని నాకు తెలుసు అయింది, అమ్మ ఎందుకు అట్ట అయిపోయింది నా నన్ను అడుగుతావా? నేను నిన్ను అడగాలి, ఎందుకు అట్ట అయిపోయింది, ఎందుకయిందమ్మా, ఎవరు కారణం? అయిందమ్మా ఎవరు కారణం? పైనున్న దేవుడా? పైనున్న దేవుడా? పైనున్న ఎక్కడో ఉన్న సమాజమా? ఇంట్లో ఉన్న నువ్వా? ఎవరు కారణం? ఎవరిని ఎత్తినేస్తావు? వాడొకడు దొరికాడు సైతానుగాడు. సైతానుగాడు అమ్మాయిని శోధిస్తున్నాడయ్యా. ఏం పెద్ద మనిషి, ఏం పెద్ద మనిషి, ఏం కాదు పాడు పనులు చేసింది, ఏం పెద్ద మనిషి, ఏం పరిశుద్ధురాలు, సైతాను మాత్రం అమ్మాయిని శోధిస్తున్నాడు.
ఏమనుకోవద్దు, ఎవరికోళ్ళు కొంచెం ఆలోచించండి. ఇది పరిశుద్ధాత్మ దేవుడు, మనం ప్రార్థన చేస్తున్నాం కదా, తేటగా నీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను నేను. నా బిడ్డ గతి పట్టడానికి కారణం నేను కదా. నీతిని, సత్ప్రవర్తనని, భక్తిని, ఆత్మీయతను, మంచితనాన్ని నేర్పాల్సిన నేను ఈ దరిద్రపు పనులు చేసి నీ పసిబిడ్డల ముందు నీ అత్తగారికి నువ్వు అన్యాయం చేస్తున్నావు. నీ కూతురు చూడదా దాన్ని? నీ కొడుకు చూడదా దాన్ని? నీ పిల్లలు చూడరా నీ ప్రవర్తనని, నీ దయాగుణాన్ని, నీ కఠినత్వాన్ని? నీ దయాబుద్ధిని చూస్తారు, నీ కాఠిన్యాన్ని చూస్తారు. తాతకు పెట్టిన, మా నాన్న అంటాడు, తాతకు పెట్టిన బొచ్చ తరతరాలు తప్పదరా అని. బొచ్చ అంటే మోటుగా ఉంటుంది, అందుకని ప్లేట్ అన్న ఫ్యాషన్గా తాతకు పెట్టిన ప్లేట్ తరతరాలు తప్పదని. మనం ఫ్యామిలీలో ఉన్నప్పుడు మన బిడ్డల ఎదుట మన ప్రవర్తన చాలా బ్యాలెన్స్గా ఉండాలి. అట్లా చేసేయన్ని మనం చేసి ఏం ఎరగనట్టు దేవుని దగ్గరికి వచ్చి, ప్రభువా ఎందుకు నాయన అమ్మాయి అట్టయింది అంటే ఆయన నీకు తెలియదా అమ్మా అంటాడు. అమ్మాయి అలా కావటానికి కారణం ఎవరమ్మా నీకు తెలీదా? నువ్వే అని ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడ నువ్వు రాంగ్ స్టెప్లు వేసావు అవి మొత్తం నీకు చూపిస్తాడు. కనీసం ఎందుకు తెలుసా? ఇప్పుడన్నా సిగ్గు తెచ్చుకో, ఇప్పుడన్నా సిగ్గు తెచ్చుకో.
ఇప్పుడన్నా అదే కూతురు నువ్వు చేసింది అని అడిగినప్పుడు అమ్మా ఒప్పుకుంటున్నాను, నాకు తెలియని స్థితిలో నేను తేడా పడ్డాను, నేను బలహీనపడ్డాను, శోధించబడ్డాను, కానీ దిద్దుకున్నాను.
అదే కూతురు నువ్వు చేసింది అని అడిగినప్పుడు అమ్మా ఒప్పుకుంటున్నాను, నాకు తెలియని స్థితిలో నేను తేడా పడ్డాను, నేను బలహీనపడ్డాను, శోధించబడ్డాను, కానీ దిద్దుకున్నాను. ఈరోజు క్రీస్తు రక్తంలో నేను కడగబడి పరిశుద్ధ క్రమంలో నడుస్తున్నాను.
ఈరోజు క్రీస్తు రక్తంలో నేను కడగబడి పరిశుద్ధ క్రమంలో నడుస్తున్నాను.
నా బిడ్డవి, నాకు వచ్చిన కర్మ నీకు రాకూడదు, నాకున్న అనుభవాలు నీకు రావద్దు, నువ్వు బాగుండాలని కోరుకొని నీకు హెచ్చరిక చేస్తున్నాను.
నా బిడ్డవి, నాకు వచ్చిన కర్మ నీకు రాకూడదు, నాకున్న అనుభవాలు నీకు రావద్దు, నువ్వు బాగుండాలని కోరుకొని నీకు హెచ్చరిక చేస్తున్నాను.
నా మాటినంటే కొంతలో కొంత ఆలోచనలో పడిద్ది.
నా మాట వినంటే కొంతలో కొంత ఆలోచనలో పడింది, కొంతలో కొంత ఆలోచనలో పడింది.
ఒరే నేను తేడానేరా, తాగు తాగాను, నేను నీ ముందే తాగాను నాయన, చెడ్డోడ్నే నేను, కానీ ఈరోజు దిద్దుకొని మార్చుకున్నాను రా.
ఒరే నేను తేడానేరా, తాగు తాగాను నేను, నీ ముందే తాగాను నాయన, చెడ్డోడినే నేను, కానీ ఈరోజు దిద్దుకొని మార్చుకున్నాను.
ఈరోజు దేవుడే లోకంగా బతుకుతున్నానయ్యా. దాన్ని చేసినప్పుడు నేను అన్ని విధాలా శపించబడ్డాను, అది నీకు వద్దని చెప్తున్నాను. నేనేదో పెద్ద మనిషిని, పరిశుద్ధుణ్ణి అని నీకు నీతి బోధలు చేయట్లేదు. నువ్వు నా బిడ్డవి కాబట్టి, నువ్వు బాగుండాలి కాబట్టి, దానివల్ల ఎంత నష్టం ఉందో నేను ఎరుగున్నాను కాబట్టి చెబుతున్నాను. అంటే కొంతలో కొంతైనా వాడు ఆలోచిస్తాడు. బిడ్డలారా, ఇవన్నీ పరిగణలో తీసుకొని పరిశీలించండి, హేతువేంటో తెలుసుకోండి, దేవుణ్ణి అడగండి. అంతేగాని ఈ పరిస్థితి నాకెందుకు వచ్చింది, ఇది నాకే ఎందుకు వచ్చింది, నాకే వచ్చింది ఇదని ఏదేదో ఆలోచనలు చేసుకోవద్దు. కొంతమంది నాకెందుకు ఇలా అయిందని చచ్చిపోతే బాగుండు అనుకుంటారు, చావు కోసం ప్రయత్నాలు చేస్తుంటారు.
దానివల్ల కూడా సుఖం లేదు నాయన, చచ్చినా కూడా పాతాళానికి వెళ్ళాల్సిందే. కాబట్టి అయి కాదు ఆలోచన. ఎందుకు వచ్చింది? నన్ను ఎవరు ఎందుకు ప్రేమించట్లేదు? నన్ను ఎవరు ఎందుకు ఆదరించట్లేదు? గుర్తుపెట్టుకో, ఒక మాట చెప్తున్నాను నేను. నువ్వు నిజంగా ఇతరుల ఎడల కరెక్ట్గా ప్రేమ అనే విత్తనాన్ని సరిగ్గా విత్తుంటే ప్రారంభంలో అది మొలకెత్తకపోయినా తర్వాత అయినా సరే అది ఖచ్చితంగా మొలకెత్తిద్ది. ప్రేమ ప్రేమని ఉత్పత్తి చేస్తుంది, తిరుగులేదు అందులో. ప్రేమ ప్రేమను ఉత్పత్తి చేస్తుంది. ఈరోజు ఒంటరిగా ఎందుకు మారిపోయావంటే కాఠిన్యం. నీకన్నీ ఉన్నప్పుడు, అనుకూలత ఉన్నప్పుడు ఓవర్ యాక్షన్ చేసావు, కఠినంగా ప్రవర్తించావు, మూర్ఖంగా వ్యవహరించావు. ఏ నాకు ఎదురైంది, నాకు తిరిగేంది అని లెక్క లేకుండా జీవించావు. ఈరోజు కర్మ గాలింది, తేడా పడింది. ఈరోజు ఏకాకి అయ్యావు, పలకరించే దిక్కు లేకుండా అయిపోయింది. ఎవరో నన్ను పలకరించలేదని ఫీలింగ్ ఇస్తున్నావు. నేను అంటున్నా, నీ పరిస్థితులు బాగున్నప్పుడు ఎవరికైనా అంత చేజాపావా? ఎవరికైనా అంత సాయం చేసావా? ఎవరినైనా అంత ఆదరించావా? ఎవరినైనా అంత ఓదార్చావా? ఎవరికైనా అంత ప్రేమ పంచావా? పంచితే ఖచ్చితంగా నీకు తిరిగి కొల కొలవబడేదే. నువ్వు పంచలా. నీకు అవకాశం ఉన్నప్పుడు నువ్వు దాన్ని వినియోగించుకోవాలా. ఆ టైం దాటింది, ఇప్పుడు నీకు బ్యాడ్ టైం స్టార్ట్ అయింది, ఇప్పుడు ఈ పరిస్థితి నీకు వచ్చింది. ఇప్పుడు చేయాల్సింది ఏంది? నువ్వు చచ్చిపోతే పోయింది, నన్ను ఎవరు ప్రేమించట్లేదని సమాజాన్ని ఎందుకు నిందిస్తావు నువ్వు? చావుగాదు ఇప్పుడు వెతకాల్సిందే. తప్పు నాదే, దేవా నన్ను క్షమించు అని దేవుని పాదాలు పట్టుకోవాలి. ప్రేమ లేని దాన్నై, ప్రేమ లేని వాడినై, కనికరం లేకుండా, జాలి లేకుండా, ఎదుటివాళ్ళని అట్లా ఏంటి అనకుండా బతికేశాను, అడవి బతుకు బతికేశాను, నన్ను క్షమించు, దిద్దుకుంటాను నాయన, నాకు అవకాశం ఇవ్వంటే తిరిగి నిన్ను నార్మల్ పొజిషన్కి దేవుడు తెస్తాడు. మళ్ళీ నువ్వు ప్రేమను ఇతరులకు పంచే ఒక ఛాన్స్ మళ్ళా దేవుడు నీకు ఇస్తాడు. నేను అంటున్నాను ఫైనల్గా ఒక్కసారి పరిశీలించుకొని నిన్ను నువ్వు విమర్శించుకొని దిద్దుకునే మెట్టుకు నువ్వు రాగలిగితే ఇంతటితోనే లైఫ్ అయిపోలా. దేవుడు మళ్ళా నీకు ఛాన్స్ ఇస్తాడు, మళ్ళీ ఒక అవకాశం దేవుడు నీకు ఇస్తాడు.
ఇంతటితోనే లైఫ్ అయిపోవాలా? దేవుడు మళ్ళా నీకు ఛాన్స్, మళ్ళీ ఒక అవకాశం దేవుడు.
అది ఏ విషయంలోనైనా సరే. సేవ చేస్తున్నావు, దేవుని పనిలో ఉన్నావు, నేను ఎందుకు ముందుకెళ్ళలేకపోతున్నాను అంటే ఏదో ఉంది లోపం. ఆ లోపం ఏంటో దేవుని ముందు కూర్చొని నువ్వు అడుగు. దేవుడు నీకు చూపించినప్పుడు దిద్దుకో, ప్రయత్నం చేయి. సేవలో అయినా, ఫ్యామిలీ లైఫ్ అయినా, వ్యక్తిగత జీవితమైనా, ఆత్మీయ జీవితమైనా ఏదైనా పతనం వైపు నడుస్తుంది అంటే హేతువు లేకుండా ఉండదు, కారణం లేకుండా ఉండదు. కారణం దేవునికి తెలుసు, నీకు తెలుసు. నీకు తెలియకపోతే దేవుడిని అడుగు, దేవుడు చూపిస్తాడు. ఒకప్పుడు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టలేని స్థితిలో ఉన్న ఆ శిష్యులు చివరికి వాళ్ళు పెట్టిన అగ్ని ఎలా ఉందంటే తరతరాలుగా దయ్యాలకు మంటబుట్టి ఎగురుతానే ఉన్నాయి.
అప్పుడు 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 వాళ్ళు సరిచేయబడి ప్రభు దగ్గర వారు సరిచేయబడి దిద్దుకొని లైన్లోకి వచ్చి ఆ అపోస్తలులు చేసిన పరిచర్య ఫలం తరతరాలుగా దయ్యాలకు నిప్పు పెడతానే ఉన్నారు. అవునా? ఆ ఛాన్స్ ఇచ్చాడు దేవుడు. కాబట్టి ఈ వేళ మీరు కొంచెం ఆలో, ఎందుకు ప్రభువా మాకు ఇదేన స్థితి అని ఆనాడు హవ్వ అడిగుంటే దేవుడు తానేం చేయాలనుకున్నాడో మొత్తం హవ్వకు చెప్పేవాడు.
ఎందుకు ప్రభువా మాకు ఇదేన స్థితి అని ఆనాడు హవ్వ అడిగి దేవుడు తాను ఏం చేయాలనుకున్నాడో మొత్తం హవ్వకి చెప్పాడు.
అడగల, తనలో తానే పెట్టుకొని సొంత నిర్ణయాలు చేసింది, పక్క వాళ్ళ సలహాలు పాటించింది, తాను భ్రష్టురాలు, ఇతరులు కూడా భ్రష్టత్వాన్ని అంటించింది.
అడగల తనలో తానే పెట్టుకుని సొంత నిర్ణయాలు చేసింది, పక్క వాళ్ళ సలహాలు పాటించింది, భ్రష్టురాలు ఇతరులు కూడా భ్రష్టత్వాన్ని అంటించింది.
ఈరోజు నీలో నువ్వు పెట్టుకోవటమో లేకపోతే ఎవరి సలహాలకో పోవద్దు.
ఈరోజు నీలో నువ్వు పెట్టుకోవటమో లేకపోతే ఎవరి సలహాలకో పోవద్దు.
నువ్వు దేవుని పాదాల దగ్గరికి రా, దేవుని రెక్కల కిందికి రా, దేవుణ్ణి అడుగు, నాకెందుకు ఇలా అయింది, నాకెందుకు ఇలా అయింది.
నువ్వు దేవుని పాదాల దగ్గరికి రా, దేవుని రెక్కల కిందికి రా, దేవుణ్ణి అడుగు, నాకెందుకు ఇలా అయింది, నాకెందుకు ఇలా అయింది, నాకెందుకు ఇలా అయింది.
ఒక్కొక్కళ్ళు చేసే పనులు మామూలు పనులు కాదండి. నేను చెప్తున్నాను,
ఒక్కొక్కరు చేసే పనులు మామూలు పనులు కాదండి, నేను చెప్తున్నాను. మామూలు పనులు కాదండి, నేను చెప్తున్నాను.
మా అమ్మ గురించి ఒకసారి చెప్పాను, తెలియదు మా అమ్మకి లోకస్త్రాలు.
మా అమ్మ గురించి.
అప్పుడు మేమే ఆర్థిక దరిద్రతలో ఉన్నాం, అప్పుడప్పుడే కొంచెం చిగుర్లు పెడుతుంది మా లైఫ్. నాతో పాటు కలిసి ఆడుకున్నాడు నా ఫ్రెండు, వాడు ఒంటి మీద ఉన్న వస్త్రం, వాళ్ళు బట్టలు ఉతుకుతారు మా ఇంట్లో, తీసుకెళ్ళి బట్టలు ఉతకడానికి తీసుకెళ్ళింది. నేను వేసుకునే నిక్కరు వాడి ఒంటి మీద కనపడింది మా అమ్మకి. నిలువున నడి రోడ్డు మీద వాడి ఒంటి మీద ఉన్న నిక్కరు ఇప్పించింది మా అమ్మ. తీ, ఇది మా పిల్లవాడిది తీ అని. నాకు బాగా గుర్తు, ఆ రోజు మొదలుకొని ఆ తర్వాత వస్త్రహీనత అనే దరిద్రం స్టార్ట్ అయింది మాకు. ఏమంటే బాగా వినండి అమ్మా, ఎందుకు అది, ఎందుకు నా బిడ్డలకి సరైన వస్త్రం లేని స్థితి వచ్చింది, ఈ కర్మ ఎందుకు గాలిందంటే ఉన్ననాడు విర్రవీగినందుకు, ఉన్ననాడు పొగరుగా ప్రవర్తించినందుకు. కొన్నిసార్లు ఒళ్ళు ఒళ్ళుపై తెలియకుండా ప్రవర్తిస్తాం మనం మనకున్న దాన్ని బట్టి. నిజంగా మీరు సీరియస్గా వింటున్నారా? ఇంక వదిలిపెట్టరా బాబు మేము పోతామంటారా? వింటే ధన్యులు, లేదా మీ కర్మ చేసేదే ఉంది. ఆ దరిద్రం ఎప్పుడు పోయిందో తెలుసా? చివరికి ఆ పసితనం నుంచి, ఆ చిన్న ప్రాయం దగ్గర నుంచి వస్త్రహీనత అనే దరిద్రం స్టార్ట్ అయింది. సరైన వస్త్రం ఒంటి మీదకి రాలా. ఆ పాపం ఆమె చేసిన ఆ చిన్న పొరపాటు అదేముంది, ఏమనుకుంది? అవును నా బిడ్డ వస్త్రం వాడి ఒంటి మీద ఉంది, తప్పు కదా, ఉతకమని ఇచ్చాం, తీసుకోవచ్చా, తప్పు కదా, అందుకే నేను ఇప్పించాను, తప్పేముంది అని సమర్థించుకున్నందుకు గాను ఆ శాపం మాకు తగిలింది. ఆ శాపం మాకు తగిలింది. పోతే పోయింది, నీ బిడ్డ లాంటి వాడు ఒకడు పోనీ, నీ బిడ్డ వస్త్రం వాడి ఒంటి మీద వాడి సిగ్గు కప్పింది, పోనీలే నాన్న ఉంచుకోరా అంటే ఎట్లుండేదో.
ఆ బల్లే పనేనే ఊరకొత్తనా అయిందని నడురోడ్డు మీద వాడిని నగ్నంగా నిలబెట్టినందుకు ఆ శాప అది శాపమైంది మాకు. దాని ఫలితం ప్రభు రక్తంలో కడగబడ్డ దాకా బోలా. చివరికి సెకండ్ హ్యాండ్ బట్టలు కొనుక్కొని తొడుక్కోవాల్సిన గతి పట్టింది. వింటున్నారా? విర్రవీగితే దరిద్రం అలా ఉంటుందన్నమాట. ఎప్పుడు పోయిందో తెలుసా ఆ శాపం? యేసు ప్రభు రక్తంలో కడగబడి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది పరిశుద్ధాత్మతో నింపబడి దేవుని మారు నడవటం మొదలుపెట్టిన తర్వాత ఆ పాపం తాలూకు శాపం పోయి మళ్ళా క్రొత్త వస్త్రం అనేది ఒంటి మీదకి వచ్చింది. అందుకే చెబుతుంది, యేసయ్య రక్తంలో పాపాలు శాపాలు కడుక్కుంటే ఆ శాపాలు ఎలా పోతాయో వాటి తాలూకు శ్రమ కూడా పోతుంది, ఆశీర్వాదం అనేది స్టార్ట్ అవుతుంది. అందుకు చెప్పేది.
ఆశీర్వాదం అనేది స్టార్ట్ అవుతుంది. అందుకు చెప్పేది.
ఆ తర్వాత మళ్ళా ఒంటి మీద నూతన వస్త్రం వచ్చిందండి.
ఆ తర్వాత మళ్ళా ఒంటి మీద నూతన వస్త్రం వచ్చిందండి.
ఆ పాపం ఆ శాపం సిలువలోకి వెళ్ళిపోయింది. అంటే యేసు రక్తాన్ని ఆశ్రయించక మునుపు సంవత్సరాలుగా పసితనంలో నా కళ్ళారా నేను చూసిన సన్నివేశం తాలూకు ఆ శాపం సంవత్సరాలుగా మమ్మల్ని వెంటాడింది. ఈరోజు పెద్దాయన, నువ్వు చేసిన పాతకాలు నీకు తెలుసు, నువ్వు చేసిన పొరపాట్లు నీకు తెలుసు. సోదరుడా, నువ్వేం చేస్తున్నావో, సోదరి నువ్వు ఎలా చేస్తున్నావో, నీ పితరులు ఏం చేశారో, నీ భర్త, నీవు, నీ పిల్లలు, వాళ్ళ క్రమం ఎలా నడ ఎలాంటి నడకుందో నీకు తెలుసు, ఎలాంటి దుర్మార్గాలు చేశారో మీకు తెలుసు, ఏ విధమైన అడుగులు వేశారో మీకు తెలుసు. నేను చెప్తున్నాను, సరి చేసుకోవాలి. ఒక్కొక్క పిచ్చి పనిని బట్టి ఒక్కొక్క దెబ్బ తగిలిద్ది, ఒక్కొక్క పొరపాటు ఆలోచన బట్టి ఒక్కొక్క దెబ్బ తగిలిద్ది. తగిలినప్పుడు అర్థం ఏంటో తెలుసా? దిద్దుకోమని. ఎందుకు అప్పగిస్తాడో తెలుసా? దిద్దుకోమని. సరి చూసుకొని దిద్దుకొని మొత్తం క్లియర్ చేసుకుంటే దేవుని ముందు అప్పుడు అప్పుడు ఆశీర్వాదం అనేది మన మీద పొర్లి పారిద్ది.
మన మీద పొర్లి పారితే పొర్లి పారితే
అలా దేవుని ముందుకు రాకుండా, దేవుని ముందు కూర్చోకుండా, దిద్దుబాటు చేసుకోకుండా, దేవుణ్ణి ప్రశ్నించకుండా, అడిగి తెలుసుకోకుండా
అలా దేవుని ముందుకు రాకుండా, దేవుని ముందు కూర్చో, దిద్దుబాటు చేసుకో, అడిగి తెలుసుకో,
ఎట్లా కుదురుతుంది?
ఎట్లా కుదురుతుంది?
ప్రభా, నాకు ఈ గతి ఎందుకు వచ్చింది? నా పిల్లలకి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది?
ప్రభు నాకు నా పిల్లలకి
ఆర్థిక దారిద్ర్యం ఎందుకు వచ్చింది? ప్రతిదీ అడుగు. ప్రార్థన చేస్తాను తలలోంచి కళ్ళు మెండి. ఒకవేళ మీకేదన్నా బయలుపరిచి ఉంటే, మీ పాపం, మీ పితరుల పాపం, మీ కళ్ళారా మీ ఇంట్లో మీ వాళ్ళ ద్వారా జరిగిన పాపం, నువ్వు చూసిన పాపం, నువ్వు చేసిన పాపం, నీ వాళ్ళ ద్వారా జరిగిన పాపం, అది ఏదైనా సరే ఇప్పుడు నువ్వు ఒప్పుకో, ఒప్పుకో. అవును, ఫలానా విషయంలో ఒక పాపం జరిగింది మా ద్వారా, అది మమ్మల్ని శాపమై వెంటాడుతుంది. యేసయ్యా, నీ రక్తంతో కడుగు ప్రభువా.
ప్రతి విషయంలో అలా మనల్ని మనం పరిశీలించుకోవాలి. నీతిమంతుడు తన నడతలను బాగుగా కనిపెట్టును.
నడతలను బాగుగా కనిపెట్టు.
ఓ చెల్లి నా దగ్గరికి వచ్చింది, చిన్నాడిని సంకనేసుకొని వచ్చింది. వీడు వయసు చూడన్నా ఎంత ఉన్నాడో, చండాలంగా తిడుతున్నాడు అన్నా అంది. నేను అన్నాను, ఏం చేయమంటావు అన్నా. తిట్లు మానుకునేటట్టు ప్రార్థన చేయన్నా అంది. నేను వాడి మీద చేపెట్లా, ఆ అమ్మాయి మీద చేపెట్టి ఈమెకి ఈమె భర్తకి మారు మనసు అయ్యా, ఆ బూతులు తిట్టుకునే మైండ్ తొలగించయ్యా అని ప్రార్థన చేశా. ఆమె నన్నాక నాకు వెళ్ళి చూసింది, తిడుతుంది అబ్బాయి అన్నా అన్నట్టు. వాడికి టీచర్ నువ్వేగమ్మా అన్నా నేను. మీరు మాట్లాడిన బూతులు వాడికి ఎట్టొస్తాయమ్మా, ముందు మీరు మారండి. నిజం చెప్పు, అబద్ధం ఆడకుండా. నువ్వు తిడతావా లేదన్నా? తిడతానన్నా అంది. పని చూసుకో అన్నా. దేవునికి స్తోత్రం. పని చూసుకో. ఏం పని? మానుకునే పని.
పని చూసుకో. ఏం పని?
మానుకునే. ఈ ఒక్క విషయమే కాదు, సమస్త విషయాల్లో పరిశీలించుకొని ప్రవర్తన దిద్దుకోండి. నా తండ్రి మిమ్మల్ని ఆశీర్వదించకపోతే అప్పుడు అడగండి. ఓకేనా? రైట్.
ఓకేనా? రైట్. ఓకేనా?
మీ సమస్యల కోసం ఒకటే ప్రార్థన,
మీ సమస్య
మీ పొరపాట్లు మీ లోపాలు దిద్దుకోండి.
పొరపాట్లు మీ లోపాలు దిద్దుకోండి. పొరపాట్లు తర్వాత దేవుడు తర్వాత దేవుడు కృప చూపుతాడు.
తర్వాత దేవుడు కృప చూపుతాడు. పరిశుద్ధ ప్రభువా, నీ బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను.
పరిశుద్ధ ప్రభువా, బిడ్డలందరి కొరకు ప్రార్థన.
విశ్వాసంతో వారు తెచ్చిన నూనె నీ శక్తితో నింపు.
విశ్వాసంతో వారు తెచ్చిన
వారు అనుభవిస్తున్న శాపం, వేదన, దుఃఖం యేసు నామములో నిర్మూలమైపోవునుగాక.
వారు అనుభవిస్తున్న శాపం, వేదన నిర్మూలమైపోవు.
గొప్ప సమాధానం, గొప్ప విడుదల, గొప్ప ఆదరణ బిడ్డలకు వారి కుటుంబాలకు దయచేయి.
గొప్ప సమాధానం, విడుదల, గొప్ప ఆదరణ బిడ్డలకు వారి కుటుంబం, వారి లోపాలు వారికి చూపించి అవి దిద్దుకునే బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించు.
వారి లోపాలు వారికి చూపించి అవి దిద్దుకునేటట్టు చేసి బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించు. నన్ను వెంబడించే బిడ్డలు, నేను, మేము ఎవరం కూడా శాపంలో ఉండకూడదు.
మేము ఎవరం కూడా శాపంలో ఉండము.
అది నీ చిత్తం కాదు.
అది నీ చిత్తం కాదు.
మేమందరం కూడా విడుదల పొందిన వారమై ఆశీర్వదించబడి అనేకులకు దీవెనగా మా బ్రతుకులు ఉండాలి.
అందరం కూడా విడుదల పొందిన వారు ఆశీర్వదించిన అనేకులకు దీవెనగా మా బ్రతుకులు ఉండాలి.
మమ్మల్ని అటు రీతిగా బలపరచమని చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు బిడ్డలందరినీ దీవించు.
మమ్మల్ని అటు రీతిగా బలపరచు. చిన్నలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు, యవనులు వీరందరినీ చేతనున్న నూనె నీ రక్తముగా
వారి చేతనున్న నూనె నీ రక్తముగా మార్చి నీ శక్తితో నింపి రోగులకు అది వ్రాసినప్పుడు గొప్ప విడుదల, స్వస్థత దయచేయి.
రాసినప్పుడు గొప్ప విడుదల.
తిరుగు ప్రయాణంలో తోడే క్షేమంగా గృహాలకు చేర్చమని యేసు ప్రశస్త నామములో ప్రార్థించి విశ్వాసమును బట్టి స్వతంత్రించుకుంటున్నాం తండ్రి.
తిరుగు ప్రయాణంలో క్షేమంగా గృహాలకు చేరు. యేసు ప్రశస్త నామములో విశ్వాసమును బట్టి స్వతంత్రించుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.